Hi, hello, welcome back to Thikshitha Mahi channel. So ఈ రోజు నేను ఈ వీడియోలో ఈ ప్రొడక్ట్ గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. యాక్చువల్లీ ప్రొడక్ట్ అయితే చాలా బాగుంది. సో ఎప్పటి నుంచో కోరిక అనమాట ఇంట్లో ఉయ్యాలు పెట్టించుకోవాలని. బయట పెట్టించుకుంటే యాక్చువల్లీ బాల్కనీలో మాకు ఎప్పుడూ రెయిన్ ఉంటుంది బెంగళూరులో, అండ్ చలి కూడా ఎక్కువగా ఉంటుంది. సో మాక్సిమం మేము బయటకు వెళ్ళమన్నమాట, మాక్సిమం ఇంట్లోనే ఉంటాం కాబట్టి. సో ఇంట్లో ఉంటే పిల్లలు టీవీ చూస్తూ అది బాగుంటుంది ఊగడానికి అని చెప్పేసి ఇంట్లో అయితే ఫిక్స్ చేసుకున్నాము. సో ఈ ప్రొడక్ట్ అయితే చాలా బాగుంది నిజంగా, అండ్ వుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో వుడ్ అయితే టేక్ వుడ్ అండి ఇది. అండ్ వాడిచ్చిన హ్యాంగింగ్స్ అయితే మనకి ఇవి ఐరన్ హ్యాంగింగ్స్, దానికి బ్రాస్ కోటింగ్ అయితే వేశాడు. సో వాళ్ళు ఇచ్చిన లెంత్ అయితే మాకు సరిపోలేదు, మళ్ళీ మేము ఎక్స్ట్రా ఒక రాడ్ అయితే Amazon లో ఆర్డర్ చేసుకున్నాము. సో ఫైనల్ గా ఈ ప్రొడక్ట్ అయితే నేను Amazon లో ఆర్డర్ చేసుకున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ మీరు నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ప్రొడక్ట్ లింక్ కావాలంటే నేను ఇస్తాను. సో కాస్ట్ అయితే నాకు ఎంత పడింది ఏంటి అనేది మీకు కావాలంటే, నాకైతే రీజనబుల్ బడ్జెట్ లోనే వచ్చిందండి. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కునేంత బడ్జెట్ లోనే వచ్చింది, అంత హై బడ్జెట్ అయితే కాదు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ప్లీజ్ నాకు కామెంట్ చేస్తే నేను కాస్ట్ చెప్తాను అండ్ లింక్ కూడా చెప్తాను. So and one more thing అండి, దీనిలో అయితే మనకి ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. సో అది కూడా చూపిస్తాను. మనము టీవీ చూస్తూ ఈ వైపు కూర్చొని ఈ ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు డైనింగ్ వైపు కనుక పెట్టుకోవాలన్నా కూడా సో మనకి ఈ వైపు డ్యూయల్ రోల్ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి కూడా మనము ఈజీగా కూర్చోవచ్చు అనమాట ఈ విధంగా. సో ఈ విధంగా అంటే ఇటు ఉండొచ్చు, అటు సైడ్ కూడా ఉండొచ్చు, రెండు వైపులా కూడా మనము ఈ సపోర్ట్ అనేది ఉంటుంది, ఎటైనా ఉంటుంది. యాక్చువల్లీ ఇది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఈ ప్రొడక్ట్ తీసుకున్నాము. అంటే ఒక వైపే కాకుండా రెండు వైపులా కూడా మనము ఇది సపోర్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. అంటే ఇటు డైనింగ్ వైపు మనుషులు ఉన్నారనుకోండి, సో ఇటువైపు కూర్చొని వాళ్ళతో మనం మాట్లాడుకుంటా ఉండొచ్చు. సో ప్రొడక్ట్ అయితే చాలా బాగా అనిపించింది అండ్ వుడ్ క్వాలిటీ కానీ అంతా చాలా బాగుంది. సో ఇంకొక విషయం ఏమిటంటే ఈ విధంగా యాక్చువల్లీ ఫస్ట్ నేను అనుకున్నది ఏంటంటే ఓన్లీ వుడ్ కింద జస్ట్ ఓన్లీ ఇది ఒక్కటే తీసుకుందాం అనుకున్నాను.
కానీ ఒక డౌట్ వచ్చేసింది, మా అబ్బాయి చాలా అల్లరి అబ్బాయి, సో ఎక్కడ ఎక్కేసి డమ్మని వెనక పడిపోతాడో అని నాకు భయం, అదొక భయం వేసింది. సో వాడి కోసమనే ఈ వెనక సపోర్ట్ ఉన్నది తీసుకున్నానండి. ఈ సపోర్ట్ ఉంటే కొంచెం పిల్లలు వెనక్కి పడకుండా ఉంటారు. అండ్ కుషన్ తీసుకుందాము అని లేదు, ఎందుకంటే దాని ఒరిజినాలిటీ అనేది పోతుందేమో అనిపించింది. సో వితౌట్ కుషనే బాగుంటుంది. ఎంతసేపు కూర్చుంటాం, ఇదేం సోఫా కాదు కదా, జస్ట్ ఉయ్యాల. సోఫా అయితే కుషన్స్ అన్ని కావాలి. ఉయ్యాల్లో ఎంతసేపు కూర్చుంటాం మనం, ఒక 10 మినిట్స్ మించి కూర్చోం కదా. ఎక్కువసేపు కూర్చున్న ప్రాబ్లం ఏం లేదు, బట్ బానే ఉంది కుషన్ లేకపోయినా. బట్ ఓవరాల్ గా ప్రొడక్ట్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక విషయం చెప్తున్నానండి. సో మాకైతే ఈ స్లాబ్ లో హ్యాంగింగ్స్ అనేవి పెట్టలేదు ఉయ్యాల పెట్టుకోవడానికి, మాకు అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో హ్యాంగింగ్స్ పెట్టలేదు, టెంపరీగా హ్యాంగింగ్స్ ఫిక్స్ చేసుకొని అది కూడా చేయొచ్చు అని చాలా మంది చెప్పారు. సో అలా మళ్ళీ ఎలక్ట్రీషియన్ ని పిలిపించి వాటికి టెంపరీ హుక్స్ అనేవి పెట్టించామండి. ఆ పైన చూడండి, ఒక్కొక్క హుక్ అది 2000 పడింది. ఇవైతే ఒక్కొక్కటే మనకి 2000 ఛార్జ్ చేశారండి. చాలా టూ మచ్ కాస్ట్ అనిపించింది. బట్ 500 kgs weight carry చేయాలంటే అంత కాస్ట్వి అంత గట్టిగా ఉన్నవి తీసుకోవాలి అన్నారు. సీలింగ్ లో మాకు ఎలాంటి హుక్స్ లేవు, పెట్టించాము కానీ వాళ్ళు ఇది ఫినిషింగ్ లో మొత్తం కొట్టేశారు, మొత్తం పోయినాయి. సో దానికోసమని ఇప్పుడు టెంపరీగా 2 హుక్స్ అనేవి పెట్టించుకొనే మేము ఇది పెట్టించుకున్నాము. సో ఎవరైనా మీకు ఒకవేళ సీలింగ్ లో హుక్స్ లేవు, ఉయ్యాల పెట్టించుకోవడానికి ఇబ్బంది అని అనుకునే వాళ్ళకి బట్ టెంపరీగా హుక్స్ పెట్టించుకోవచ్చండి. బట్ అంత స్ట్రాంగ్ అవ్వకపోవచ్చు, ఉండకపోవచ్చు, కానీ బట్ ఓకే ఉంటుంది, స్ట్రాంగ్ గానే ఉంటాయి అని అంటున్నారు. సో ఓవరాల్ గా ఇదండి ప్రొడక్ట్ రివ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఈ బ్రాస్ వి అయితే చాలా కాస్ట్ ఉందండి, అసలు 40,000 అట్లా కూడా ఉంది. సో అందుకనే మేము ఐరన్ రాడ్స్కి వెళ్ళాము. తర్వాత అనిపించింది స్టీల్ రాడ్స్ తీసుకుంటే బాగుండేదేమో అని. అదొక్కటే కొంచెం డిసప్పాయింట్ గా అనిపించింది ఈ ప్రొడక్ట్ లో. స్టీల్ రాడ్స్ అయితే కొంచెం లుక్ ఇంకా బాగుండేదేమో అనిపించింది. ఓకే, ఎనీవే నచ్చింది ప్రొడక్ట్, బుక్ చేసేసాము, అయిపోయింది. సో ఓవరాల్ గా ఇది ప్రొడక్ట్ ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించింది? సో మీలో ఎవరికైనా తీసుకోవాలి అంటే నాకు లింక్ అని చెప్పండి, అండ్ కాస్ట్ కూడా చెప్పండి, ఓకేనా? సో ఫైనల్ గా ఇది ఫ్రెండ్స్. అండ్ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. And Thikshitha Mahi channel subscribe చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.